యాల్ కంబ్యాక్ కృతిలో కన్నడ ఇవతూ టమామోటో రైస్ మోదు మొదలు కడె స్పూన్ ఎణి ఒం స్పూన్ సెవెన్ స్పూన్ జీర్కే హాకీ నంతరం స్పూన్ కడలబెండ్ స్పూన్ ఉద్దినబాకీ చన కెంపళ ఉరిదైతే కడలబ ఉద్దినబ ఉద నర సచ్చేది ఇరు ఒసాయ్ హి చి తప్పు హాకీ అది బ్రౌన్ కలరు వర తనక చన ఉరి ఈ ఉప్పు ఈరు బేగా బేయత అదే నేను ఈ ఉప్పు ఇది ఈరుళి బంతర సే నాకైదు టమోటో హచ్చిరంత టమోట ఇక చదువు చన బియ్య తనక బీస్కో అది సాఫ్ట్గా బందే టటో రైస్ చనదు సాఫ్టా బేయసే టమాటో రైస్ చన బర అది టమాటో రైస్ నీరెట్ నరెలా చన టమామోటో చన బాగా టమాటో చన బందే నోడి ఈ టమాటో ఇంజాన బమే కాదు స్పూన్ అష్ట స్పూన్ ఇలా ఒళ్ళు స్పూన్ ఖారుడి ని ఖార ఎో అస్ నే 1, స్పూన్ ధనియపూడి ఇష్టాకి చంద మిక్స్ చనం మిక్స్ నంతరం ఐద్రిందత్ నిమిష చనం బీస్కుంటే బీసె ఉప్పు ఖార ఉప్పు ఖార ఎక్స్కంట్రే చూ నర ఐద్రిందత్ నిమిష చన ು ಬೇರೆ ಅದು ಹತ್ತು ನಿಮಿಷ ಆದ ನಂತರ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿದ್ರೆ ಟೊಮೊಟೊ ಗೊಜ್ಜು ಆಗುತ್ತೆ ಇದಕ್ಕೆ ಬಿಸಿ ಬಿಸಿ ಅನ್ನ ಹಾಕಿ ಕಲಸಿ ಬಿಸಿ ಬಿಸಿ ಅನ್ನ ಕಲಸಿದ್ರೆ ಬಿಸಿ ಬಿಸಿ ಅನ್ನ ಹಾಕಿ ಚೆನ್ನಾಗಿ ಅನ್ನಕ್ಕೆ ಅನ್ನ ಕೇಳಿಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಸಣ್ಣರಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿದ್ರೆ ടൊമാറ്റോ ടൊമാറ്റോ ടൊമോട്ടോസ് രീതി ടൊമറ്റോസ്റ്റ് ഇന്നലെ ലൈക്ക് ഷെയർ സബ്സ്ക്രൈബ് മാഡി